నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు మనకి ఎప్పట్లానే చాలా ఇష్టమైన గెస్ట్, ప్రముఖ motivational speaker, life coach and Be the Change found Be the Change founder lavanya gudelli గారు ఉన్నారు. నమస్తే లావణ్య గారు.
నమస్తే శ్వేత.
లావణ్య గారు, డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ తో ఎవ్రీ టైం లానే ఇవాళ కూడా మీరు మా ముందుకు వచ్చారు. సో ఈ రోజు ఇంకొంచెం డిఫరెంట్ టాపిక్స్ అడగబోతున్నాను.
తప్పకుండా.
లావణ్య గారు, ఆ, చాలా మంది యూత్ కి ఇది బాగా అవసరం. వన్స్ బ్రేకప్ అయిపోయిన తర్వాత, అమ్మాయి అయినా అబ్బాయి అయినా బ్రేకప్ అయిపోయిన తర్వాత మూవ్ ఆన్ అయిపోవాలి అని చెప్పేసి చాలా మంది చెప్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే కొంతమంది మూవ్ ఆన్ అవ్వకపోగా కాల్స్ చేయడం, ఏడవడం, మళ్ళీ నువ్వు కావాలి అనడం, డిప్రెషన్స్ లోకి వెళ్ళడం, అవతల మనుషులు చీ అవతల పో అన్నా కానీ వెంటబడడం లాంటివి చేస్తూ ఉంటారు. అసలు వన్స్ బ్రేకప్ అయిపోయిన తర్వాత ఎలా ఉండాలి?
బ్రేకప్ అయిన తర్వాత ఎలా ఉండాలో బ్రేకప్ అయిన వాళ్ళని అడుగుదాం.
<laughs> బట్ ఎవరు ఒప్పుకోరు కదా, మాకు బ్రేకప్ అయింది అని చెప్పేసి ఎవరు చెప్పరు, చెప్పడానికి కూడా ఇష్టపడరు.
సో ఇప్పుడున్న యూత్ అయితే కొంచెం బెటర్ అని చెప్పొచ్చు. Because technology ఉండడం వల్ల చాలా తెలుస్తుంది వాళ్ళకి. కొంచెం సెల్ఫిష్ గా కూడా తయారవుతూ నేర్చుకుంటున్నారు. సెల్ఫిష్ గా ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్ కొన్ని విషయాల్లో. మనం పాతకాలంలో చూసుకుంటే జనాలు ఏంటంటే ఒక్కరినే ప్రేమించే వాళ్ళు, వాళ్ళు లేకపోతే బ్రతకలేము అనే మైండ్ సెట్ లో ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు ఎట్లా ఉంది అంటే సిమ్ వన్ సిమ్ టూ లాగా different person, person one, person two, ఇంకా చెప్పుకుంటూ పోతే నంబర్స్ పెరుగుతూనే ఉంటాయి. ఇలా ఎందుకు జరుగుతుంది, అసలు ప్రాబ్లం ఏంటి, రూట్ కాజ్ ఏంటి అని ఆలోచిస్తే, మనము మనుషులు ఏంటంటే ఎవ్రీడే ఒక కొత్తదనాన్ని కోరుకుంటున్నాము. అది పర్సన్స్ లో కావచ్చు, లేదంటే జాబ్స్ ఎట్లా ఈజీగా షిఫ్ట్ అవుతామో, లేదంటే ట్రెండ్స్ ఎట్లా ఈజీగా షిఫ్ట్ అవుతాయో, జనాలు కూడా కొత్తదనాన్ని కోరుకుంటున్నారు. అంటే ఒక పర్సన్ తో ఫ్రెండ్షిప్ చేసినా, రిలేషన్షిప్ లో ఉన్నా, ఇంకొకరు కాస్త అట్రాక్టివ్ గా కనిపిస్తే, కాస్త ఎమోషనల్ అవైలబిలిటీ కనిపిస్తే వాళ్ళు షిఫ్ట్ అయిపోతున్నారు. అగైన్ ఈ పర్సన్ లైఫ్ లో ఉన్నప్పటికి కూడా వీళ్ళని వదులుకోవట్లేదు, కొత్త వాళ్ళకి కనెక్ట్ అవుతున్నారు. So the number goes on అన్నమాట, ఎక్కడ కూడా ఎండ్ అవ్వట్లేదు. సో అగైన్ బ్రేకప్ అయిన తర్వాత వీళ్ళు ఎలా ఉంటారనంటే ఆ పాత జ్ఞాపకాలతో కానివ్వండి, లేదంటే నేనేమైనా తప్పు చేశానా ఈ రిలేషన్షిప్ ఎండ్ అవ్వడానికి అనే క్వశ్చన్ ఎవరైనా వేసుకుంటారు డెఫినెట్గా. సో ఆ పాత జ్ఞాపకాల్లో ఉన్న పాస్ట్ ట్రామా, దీనివల్ల ట్రామా కూడా చాలా క్రియేట్ అవుతుంది. చాలా మంది కొంతమంది రీహాబిలిటేషన్ వరకు వెళ్ళేంత వరకు వెళ్తుంది. It's not a simple thing కదా. అంటే ఒక మనిషితో లైఫ్ షేర్ చేసుకుందామని వాళ్ళ అంటే అన్ని అయిపోయిన దాకా వెళ్ళిన తర్వాత కూడా ఇంకా వాళ్ళు మన లైఫ్ లో ఉండరు అనే ఆలోచన తీసుకుంటే అది it really hurts. మనం ఒక కామన్ పర్సన్ స్టేజ్ లో ఉండి ఆలోచిస్తే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఆ పర్టికులర్ పర్సనే నాకు లైఫ్ అని నేను అనుకున్న తర్వాత వాళ్ళు ఇంకా నా లైఫ్ లో ఉండరు. And at the same time ఆ పర్సన్ ఇంకొకరితో లైఫ్ షేర్ చేసుకోబోతున్నారు. ఈ ఫస్ట్ థింగ్ కంటే సెకండ్ది ఎక్కువగా పెయిన్ ఇస్తుంది. మన లైఫ్ లో ఉండకపోయినా పర్వాలేదు కానీ వాళ్ళు ఇంకొకరితో లైఫ్ షేర్ చేసుకుంటారనే ఆలోచనే చాలా హారబుల్ గా చాలా పెయిన్ఫుల్ గా అనిపిస్తుంది. సో దానివల్ల వీళ్ళు చాలా డిప్రెషన్ కి, చాలా స్ట్రెస్ కి, తినడం మానేయడం, లేదంటే అసలు లైఫ్ ఎండ్ చేసుకోవాలని. ఒక అమ్మాయి, I was counselling one girl అనమాట.
ఈజీగా బాత్రూమ్లోకి వెళ్ళిపోయి హెయిర్ కట్ చేసేసుకుంది తెలియకుండానే. She was love failure.
Hair ఎందుకు కట్ చేసుకోవడం?
ఆ డిప్రెషన్ లో అంటే నేను ఇంత అందంగా ఉంటే నాకు డిఫరెంట్ థాట్స్ వస్తున్నాయి, ఈ అందం వల్ల నేను కనెక్ట్ అయ్యాను కదా, జుట్టు లేకపోతే అమ్మాయిలు అందంగా కనిపించరు కదా అని she has cut in long hair ని ఈజీగా కట్ చేసుకొని బాత్రూమ్ లో ఏడవడము, ఇలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ అంటే సూసైడల్ థాట్స్, ఎప్పుడు వాళ్ళ పక్కన ఒకరు ఉండేలాగా ఫ్యామిలీస్ కూడా జాగ్రత్త పడుతుంటారు. అంటే లవ్ అంటే చాలా మంది హ్యాపీగా ఉండాలి అనే రిలేషన్షిప్ లోకి వెళ్తారు, బట్ అది మనల్ని ఏం చేస్తుంది అట్ the end ఒక డిప్రెస్డ్ క్యాండిడేట్ లాగా, ఒక పేషెంట్ లాగా చాలా మంది హాస్పిటలైజ్డ్ అయిపోవడము, సూసైడ్ చేసుకోవడము, లేదంటే ఇల్లు వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోవడము. మనం చూస్తాము రైల్వే స్టేషన్స్ లో కూడా చాలా చక్కగా డిఫరెంట్ లాంగ్వేజెస్ మాట్లాడే వాళ్ళు ఉంటారు. మీరు ఇలా ఎందుకు అయ్యారు అని అంటే లవ్ ఫెయిలియర్ అని చెప్తుంటారు. అది నిజమై ఉండొచ్చు, అబద్ధమై ఉండొచ్చు, కానీ మనం రియల్ లైఫ్ లో మనం పక్కింటి వాళ్ళని చూస్తే చాలా మంది ఆ ఏదో మన చుట్టూ ఉండే వాళ్ళని చూస్తుంటే కూడా లవ్ ఫెయిలియర్ గర్ల్స్ కానీ బాయ్స్ కానీ, ఇంకా వాళ్ళకి ఒక గోల్ అంటూ ఉండదు, లైఫ్ లో ఏం చేయాలనిపించదు, పెళ్లి అనే మాట ఎత్తితేనే అసలు ఒక భయంకరమైన జైల్లో వేస్తారేమో అన్నట్టు ఇలాంటి థాట్స్ ఉంటాయి. సో వీళ్ళు బయటపడాలి, because ఒక్క పర్సన్ తో మన లైఫ్ ఎండ్ అయిపోదు. ఇది చాలా మంది ఆలోచించాలి. మీ లైఫ్ లో నిజంగా మిమ్మల్ని ఎవరైనా వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళతోనే మీ లైఫ్ ఎండ్ అయిపోదు.
అంటే చాలా మంది పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే ఒక డోర్ క్లోజ్ అయింది అంటే నీకోసం ఇంకొక డోర్ ఓపెన్ అవుతుంది అని అర్థం అని చెప్పేసి చెప్తారు.
ఎస్ ఎస్ అది అవకాశాలు అంటే ఇప్పుడు కెరియర్ పరంగా కూడా సేమ్ వర్తిస్తుంది. సో ఒక పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతే నిజంగా మీరు జెన్యున్ పర్సన్ అయి ఉంటే, మీ తప్పు లేకపోయి ఉంటే, ఒకవేళ మీ తప్పు ఉన్నా కూడా సరి చేసుకోవడానికి మనకు అవకాశం ఉంది. నిజంగా మీ తప్పు లేకపోయినా ఆ పర్సన్ మిమ్మల్ని బ్లేమ్ చేసి, లేదంటే ఆ మిమ్మల్ని మీ మీద ఫాల్స్ అలిగేషన్స్ వేసి మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు అది కష్టమే, ఇంత ఈజీ అవ్వదు. ఎందుకంటే మా వాళ్ళే మన ప్రపంచం అనుకున్నప్పుడు వాళ్ళు మన విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు ఫిజికల్ గా పెయిన్ ఉంటుంది, మెంటల్ గా పెయిన్ ఉంటుంది. ఫిజికల్ గా చాలా ఇల్నెస్ వస్తుంది, చాలా అంటే మనిషి లేవడానికి కూడా సహకరించినంత అయిపోతారు. అండ్ మెంటల్ గా ఫిజికల్ ఇల్నెస్ మందులతో మాన్పించవచ్చు, కానీ mental illness how you
mental illness అనేది ఎంత డేంజరస్ అండి.
అంటే దాని ప్రోడక్ట్ ఏమవుతుంది అంటే అట్ the end death వరకే వెళ్తారు. కాబట్టి ఒక మనిషి మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే నా లైఫ్ ఎండ్ అయింది అనే ఈ ఆలోచన మైండ్ లో నుంచి తీసేసుకోండి.
ఎస్
మీకు ప్రతి ఒక్కరికి సెకండ్ ఛాన్స్ ఉంటుంది. ఎయిట్ బిలియన్ పీపుల్ ఉన్నారంట ప్రపంచంలో.
కాకపోతే ఏంటంటే వీళ్ళు ఆ మనిషికి చాలా ఎక్కువ కనెక్ట్ అవడం వల్లనో ఏమో ఇలాంటి పర్సన్ మాత్రం నాకు మళ్ళీ దొరకరు అని చెప్పేసి చాలా మంది అనుకుంటూ ఉంటారు.
అయితే అగైన్ my question ఇక్కడ, అలా అనుకున్నప్పుడు మీరు చూడండి ఎన్ని లవ్ మ్యారేజెస్ డివోర్స్ వరకు వెళ్తున్నాయి. లవ్ లో ఉన్న వాళ్ళు ఈ ఈ ఆలోచించాలి, బ్రేకప్ అయిన వాళ్ళు కూడా ఎన్ని జెన్యున్ గా లవ్ చేసుకున్న పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా చూసుకోండి, వాళ్ళు కోట్లు ఖర్చు పెట్టి పెళ్లిళ్ళు చేసుకొని వన్ మంత్ వన్ ఇయర్ లో ఎందుకు డివోర్స్ అవుతుంది, ఎందుకు కంపాటబిలిటీ ఉండట్లేదు?
సో లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా కాంప్రమైజ్, అండర్స్టాండింగ్ లేకపోతే ఏదైనా బ్రేక్ అవుద్ది. సో లవ్ చేసుకుంటేనే పర్సన్ మంచివాడు దొరుకుతాడు, అరేంజ్డ్ చేసుకుంటేనే పర్సన్ మంచివాడు దొరుకుతాడు అని ఎక్కడ తంబ్ రూల్ లేదు. రెండిట్లో మంచి వాళ్ళు ఉండొచ్చు, రెండిట్లో చెడ్డ వాళ్ళు ఉండొచ్చు, రెండు బ్రేక్ అవ్వచ్చు, రెండు కన్సిస్టెంట్గా లాంగ్ టర్మ్ వరకు వెళ్ళొచ్చు. సో అది ఇద్దరు కపుల్ మీద ఆధారపడి ఉంటుంది. బట్ బ్రేకప్ అయిన వాళ్ళు ఈ డిప్రెషన్లో ఉండి ఇంకా జాబ్ చేయకుండా పేరెంట్స్కి ఒక బర్డన్గా, మీరు ఏదైనా పని చేసేటప్పుడు యూత్కి this is my really you know needed message. Youth నిజంగా బ్రేకప్ అయింది లేదా ఫెయిల్ అయిపోయారు, అక్కడే కూర్చోకండి. మీ వాల్యూ ఏంటో ఇతరులకు తెలియాలంటే మిమ్మల్ని మీరు ఇంకోసారి ప్రూవ్ చేసుకోవాలి. అంటే ఇంకోసారి మళ్ళీ రిలేషన్షిప్లోకి వెళ్ళి మళ్ళీ బోల్తా పడమని కాదు,
వీళ్ళని పర్సనల్‌గా లైక్ అంటే అది ఏదైనా జాబ్ వైస్‌గా అవ్వనివ్వచ్చు. వీళ్ళని వీళ్ళు ప్రూవ్ చేసుకోవడం అంటున్నారు.
ఎగ్జాక్ట్లీ మీకు ఏది ఇంట్రెస్ట్ ఉందో దాంట్లో ప్రూవ్ చేసుకుంటే డెఫినెట్గా మిమ్మల్ని విడిచిపెట్టిన పర్సన్ ఒకరోజు రిగ్రెట్ అవుతారు.
హ్మ్.
ఆ రిగ్రెట్ అయ్యేలా చేయాలంటే ఇప్పుడు మీరు స్ట్రెంగ్త్ తెచ్చుకోవాలి. మీ తప్పున్నా కూడా మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం నేర్చుకోండి. సో that self healing అంటారు, సెల్ఫ్ లవ్ లాగా సెల్ఫ్ హీలింగ్, మనల్ని మనం హీల్ చేసుకోవడం. ఎక్కడో ఎవరో చెప్తే నేను మారుతాను కాదు, నన్ను నేను మార్చుకోవాలంటే నాలో ఎలాంటి అలవాట్లు మారాలి. సో అలా ఒక్కొక్కటిగా మార్పు చేసుకుంటూ చేంజ్ చేసుకుంటూ వెళ్తే ఈ ట్రామా నుంచి, ఈ డిప్రెషన్ నుంచి, స్ట్రెస్ నుంచి బ్రేకప్ అయిన వాళ్ళు కానివ్వండి, లేదంటే కొంతమందికి ఫ్రెండ్షిప్ రిలేషన్షిప్లో కూడా చాలా కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి, వాళ్ళు కూడా చనిపోయేంత వరకు వెళ్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నన్ను అడిగితే వైఫ్ హస్బెండే వీళ్ళే నా ప్రాణం అని పెళ్లి చేసుకున్న వాళ్ళే లాంగ్ రన్ వరకు ఉండట్లేదు. ఒక ఫ్రెండ్స్ విడిపోతే ఎందుకు అబ్బా నువ్వు అంత హర్ట్ అవుతావని నా క్వశ్చన్.
అవును.
ఓకే,
కానీ పీపుల్‌కి అదంతా అవసరం లేదు. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఇప్పుడు మా ప్రెజెంట్ మన మైండ్‌సెట్ ఏం కోరుకుంటుంది? అంతవరకే ఆలోచిస్తారనమాట.
అది టెంపరరీ ప్లెజర్ కదా. The word is temporary pleasure అంటే తాత్కాలికంగా నాకు ఆనందాన్ని ఇచ్చేది. తాత్కాలికం అంటే క్షణమాత్రమో లేదంటే కొంచెం టైం డ్యూరేషన్. అంటే మన లైఫ్ కొంచెం టైం డ్యూరేషన్లో మనం మనం లైఫ్ లీడ్ చేస్తున్నామా లేదంటే మనం లాంగ్ టర్మ్లో ఉంటున్నామా? లాంగ్ టర్మ్ మన లైఫ్ ఉంటుంది డెబ్బై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు. ఒక్క రోజుకి, ఒక వారానికి, ఒక నెలకి సంతోషాన్ని ఇచ్చే దానికోసం చూస్తావా, నెక్స్ట్ టర్మ్లో నీ లైఫ్ కోసం చూస్తావా అనే క్వశ్చన్ ఆ పర్టికులర్ పర్సన్ వేసుకోవాలి.
ఓకే. సో, ఫైనల్‌గా మీరిప్పుడు ఏం చెప్తారు? వన్స్ బ్రేకప్ అయిపోయిన తర్వాత కూడా ఎప్పుడైనా కానీ అదంతా గుర్తుపెట్టుకోకుండా అచీవ్‌మెంట్ ఏదైనా చేస్తే ఆ బ్రేకప్ అయిన పర్సనే ఒకరోజు రిగ్రెట్ అవుతారు అంటారు.
Hundred percent.
Okay. Thank you Lavanya గారు.
Thank you.